దువ్వాడ శ్రీనివాస్ గారి ఆవిడ ఉన్నారు కదండి, గర్ల్ ఫ్రెండ్. ఆ గర్ల్ ఫ్రెండ్ గారు యాక్సిడెంట్కి గురయ్యారు ఇప్పుడే. ఆవిడ కారు వెళ్తూ వెళ్తూ ఆగున్న కారుని బడేలు మన గుద్దేసిందట. కారు మొగ్గలేసింది, ఆవిడ హాస్పిటల్లో పడింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తుంటే వద్దు, నాకు ట్రీట్మెంట్ చేయొద్దు అని చెప్పి ఆవిడ ఆ అరుపులు కేకలేయడం కూడా చూస్తున్నాం మనం. అంటే ప్రాణానికే ప్రమాదం లేదు, ఎలాంటి మనిషి అయినా కానీ ప్రాణాలకు ప్రమాదం ఉండకూడదనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఆవిడ ఏమంటుందంటే, ఇది యాక్సిడెంట్ కాదు, నేను కావాలని సూసైడ్ చేసుకునే గుద్దేశాను అంటుంది. ఇది ఇంకా కొత్తగా ఉంది. సూసైడ్ చేసుకునే వాళ్ళు ఇప్పటి వరకు ఉరేసుకునే వాళ్ళని, పురుగుల మందు తాగేవాళ్ళని, నిద్ర మాత్రలు మింగేవాళ్ళని, ఇలాంటి వాళ్ళని చూసాం. కానీ కారు వేసుకునే ఎదుటి కారుని బడేలు మన గుద్దేసి ఏమ్మా అంటే ఆత్మహత్య చేసుకున్న గుద్దాను అంటాం. ఇది కూడా చాలా కొత్తగా ఉందండి. ఇలాంటి కొత్త రకమైన ఇవన్నీ కూడా YCP పార్టీ నుంచి వస్తాయండి. అదేంటో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆవిడ ఏమంటుందంటే, నాకు యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ ఎందుకు చేసావు నువ్వు అంటే కావాలనే ఆత్మహత్య చేసుకున్నాను. ఆత్మహత్య చేసుకోవడం కాదమ్మా మాధురి, దాన్ని హత్య ప్రయత్నం అంటారు. ఆ ఎదురు కారులో ఎవడన్నా ఉంటే అటు నుంచి అట్టే పరలోకాన్ని పార్సల్ అయిపోతాడు. వెళ్ళి కారును గుద్దేసిందట. కారును గుద్దేసి అంటుందండి, దువ్వాడ శ్రీనివాస్ వాళ్ళ ఆవిడ నా కోసం కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది, అందుకే నేను చచ్చిపోదాం అనుకున్నాను అంట. ఏంటి ఎక్కువ మాట్లాడింది? వాళ్ళ భర్తతో నువ్వు ఉన్నావు ఉన్నావు అన్నది. వాళ్ళ భర్త నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకున్నావు, మీ ఇద్దరు అడిల్టరీ చేస్తున్నారు అన్నారు. అదే చెప్పింది ఆవిడ కూడా. దాంట్లో చచ్చిపోవడానికి ఏముందమ్మా అంటే ఇలా చేసి మళ్ళీ ఇప్పుడు ఆవిడ మీద చంపేపోయారు, లేకపోతే ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించారు, ఇలాంటి కేసులు పెడతారేమో ఇప్పుడు ఆవిడ మీద. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కొంతమంది YCP వీర వనితలు ఒక డిమాండ్ చేస్తున్నారండి, సంఘాన్ని సంస్కరించాలి. సంఘాన్ని సంస్కరించి ఇప్పుడు చాలా దేశాల్లో కొన్ని ఆచారాలు ఉన్నాయి. అంటే ఒక పురుషుడు ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకోవచ్చని. అలాగే మాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ ఎట్ ఏ టైం ఇద్దరిని పెళ్లి చేసుకునే విధంగా మాకు హక్కులు కావాలి అని చెప్పి వాళ్ళు ఉద్యమిస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళు కూడా మేము మా ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు, అయినా మేము వేరే మహిళతో అక్రమ సంబంధాలు కలిగి ఉంటాం, వాళ్ళతో వ్యభిచారం చేస్తాం, దీనికి కూడా ఒక జీవో తీసుకురావాలని వాళ్ళు కూడా చాలా గట్టిగా డిమాండ్ చేస్తున్నారండి. ఏమో భవిష్యత్తులో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి కనుక అధికారంలోకి వస్తే ఒక మహిళ ఇద్దరిని చేసుకోవచ్చు ఒకేసారి, ఒక మగోడు వాడు కూడా కావాలంటే ఇద్దరిని ముగ్గురిని నలుగురిని కూడా అయితే పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే ఉంచుకోవచ్చు, ఎలాగైనా చేయొచ్చు అని ఒక జీవో జగన్మోహన్ రెడ్డి ఇష్యూ చేసినా మనం ఆశ్చర్యపోకర్లేదండి. మీకు ఇక్కడ చూడొచ్చు, లక్ష్మీపార్వతి గారు YCP నాయకురాలు. లక్ష్మీపార్వతి గారు వీరగంధం సుబ్బారావు గారు అని ఒక ఆయన్ని పెళ్లి చేసుకుని వారితో ఒక ఇద్దరినో ముగ్గురినో పిల్లలు కానీ వారు చక్కగా చూసుకుంటున్న సమయంలోనే లక్ష్మీపార్వతి గారు ఎన్టీఆర్ గారితో పరిచయం పెంచుకుని ఎన్టీఆర్ గారికి సేవలు చేసి ఎన్టీఆర్ గారితో తాళి కట్టించుకున్న మహాసాధ్వి లక్ష్మీపార్వతి గారు. అలాంటి లక్ష్మీపార్వతి గారిని ఆవిడలో ఉన్న ఆ క్వాలిటీ నచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ తీసుకొచ్చి ఇక్కడ సాంస్కృతిక కళలకి సాంస్కృతిక కళలు అంటే టెంగ్ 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 అవి ఉంటాయి కదండి, వీణలో అవి, అలాంటివి. అలాంటి దానికి రాష్ట్రానికి చైర్మన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నా తెలుగు అడుగుతాను, పెళ్లి చేసుకుని భర్త పిల్లలు ఉండగా మరొక వ్యక్తితో రాసలీలలు చేయటం కానీ, సహజీవనం చేయటం కానీ, పెళ్లి చేసుకుని మళ్ళీ ఆయనతో ఉండటం కానీ, దీన్ని చట్టబద్ధం చేస్తారా ఏంటని బాబు నాకు అర్థం కావట్లేదు. ఈ కొంపతీసి ఏం కానీ చూడలేదు ఏంటి అప్డేట్ లేదు. అలా కూడా ఉండొచ్చు, ఆడవాళ్ళు పెళ్లి చేసుకుని పిల్లలు ఉన్నా సరే అవును ఏం తప్పే ఉంది. గతంలో విధవరాలకి పెళ్లి చేసుకోకూడదని ఉండేది కండిషన్. కొంతమంది వచ్చిన తర్వాత లేదు విధవరాలు కూడా పెళ్లి చేసుకోవచ్చు అని అప్పుడు ఎలా అయితే రూల్ మార్చారో అలా ఇప్పుడు భర్త ఉండి పిల్లలు ఉండగా ఇంకొకటితో కలిసి తిరగవచ్చు, ఇంకొకటితో కలిసి సహజీవనం చేయొచ్చు అని కానీ ఏమన్నా చట్టం ఏమైనా చేశారా ఏంటి? ఏమో నాకు అర్థం కావట్లేదు. ఆవిడ ఒకరితో అలాగే చేసింది, ఓకే ఆవిడ ఎప్పుడో గతంలో చేసింది అనుకోవచ్చు. ఈ మధ్య వీసారెడ్డి గర్ల్ ఫ్రెండ్ అని వాళ్ళ భర్త మదన్ మోహన ఆయన వచ్చి నా భార్యని వీసారెడ్డి ప్రెగ్నెంట్ చేశాడు, ఆయనతో పిల్లోడు కన్నది అని చెప్పి డైరెక్ట్ భర్త మీడియా ముందుకు వచ్చాడు. వీసారెడ్డిని రా డిఎన్ఏ టెస్ట్ అంటే వీసారెడ్డి అక్కడికక్కడ పారిపోతున్నాడు కానీ వీసారెడ్డి రావట్లేదు. ఆ మహిళ కూడా అంటే ఆ పేరు ఎందుకు ఎత్తట్లేదంటే మొన్న ఏదో కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చారు అది ఇది అన్నారు. ఎందుకులే ప్రశాంతంగా ఉంది కదా, ఇప్పుడిప్పుడు ఉన్న కేసులు పోతున్నాయి మళ్ళీ కొత్త కేసులు ఎందుకని పేరు తీసుకురావట్లేదు. ఆవిడ కూడా ఇలాగే మీడియా ముందుకు వచ్చి ఏమండి ఏం తప్పేంటండి, ఏం అలా చేయకూడదా, మాకు హక్కులు లేవా, అవును అతను ఉన్నాడు నా భర్త ఉన్నాడు ఓకే, కైనా నేను ఇంకొకరితో పిల్లల్ని కన్నాను ఏంటి తప్పేంటి అని అడిగింది. అప్పుడు కూడా షాక్ అయిపోయింది నేను. అమ్మనేమో రూల్ కొత్త రూల్ ఏమైనా వచ్చిందా, ఇలా కూడా చేయొచ్చా ఏమో నేను కానీ చూడలేదేమో అయితే అనుకున్నాను. ఇప్పుడు మాధురి ఈవిడ కూడా వచ్చి అసలు ఎలా మాట్లాడుతుందంటే yes we are in adultery అంటున్నారు. ఊరి అమ్మ, అయితే అడల్టరీని కూడా చట్టబద్ధం చేస్తారా? ఇవన్నీ నాకే తెలియట్లేదా? ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మంచి స్టేట్మెంట్ ఇచ్చారండి. ఒక వర్గం పోరాటానికి ఫలితం ఈ తీర్పు. మాటలో చాలా అర్థం ఉంది. ఒక వర్గం పోరాటానికి ఫలితంగా ప్రభుత్వ నిర్ణయం వస్తే యాక్సెప్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఎక్కువ మంది జనం వచ్చి ఒకే కోరిక బలంగా కోరుకున్నారు కాబట్టి ప్రభుత్వాలు రాజకీయ నాయకులు తలొగ్గారంటే అర్థం ఉంది. కానీ ఒక వర్గం పోరాటం చేస్తే కోర్టు తీర్పు రావటం ఏంటి? అసలు కోర్టు తీర్పులు జనాల పోరాటాలను పట్టించుకుంటాయా? కోర్టు తీర్పు దేన్ని పట్టించుకుంటుందండి? రాజ్యాంగాన్ని మాత్రమే. రాజ్యాంగాన్ని, ఐపీసీని, సిఆర్పిసిని వాటిని పట్టించుకుంటారు తప్ప, ఇప్పుడు ఒకడు మర్డర్ చేసినోడు ఉన్నాడు, మర్డర్ చేసినోడికి ఒక ఐదు వందల మంది వెళ్ళి మా వాడు మర్డర్ చేసినా విడిచిపెట్టాలి విడిచిపెట్టాలంటే కోర్టు విడిచిపెట్టదు. చట్టపరంగా వాడు చేసిన తప్పు వాడు శిక్ష పడాలి. అలాంటిది ఒక వర్గం పోరాటానికి ఫలితంగా కూడా తీర్పులు వచ్చే పరిస్థితి ఉంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్పకనే చెప్పారు. ఇక్కడ ఏ వర్గానికైనా హక్కులు కావాలి, అవకాశాలు కావాలంటే ఖచ్చితంగా ఆ వర్గం అంతా ఐక్యంగా పోరాడాలి. ఆ వర్గం అంతా ఐక్యంగా ప్రభుత్వాల దృష్టికి, ప్రభుత్వాలను కూడా ప్రభావితం చేసే స్థాయికి పోరాటం జరగాలి. అది జరిగినప్పుడు ఆటోమేటిక్గా కోర్టు తీర్పులు కూడా వస్తాయని గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా మనకి ఇంటిచ్చారు. ఇప్పుడన్నా ఇది మాలల, మాదిగల, కాపుల, కమ్మల, రెడ్ల ఇదేం కాదు, ఎవరికన్నా కనుక న్యాయం జరగాలి, ఇక్కడ మనకు అన్యాయం జరుగుతుంది వర్గానికి అనుకుని భావించిన వాళ్ళు ఐక్యంగా పోరాడితే, ప్రభుత్వాల్ని రాజకీయ పార్టీల్ని చైతన్యం చేయగలిగితే ఖచ్చితంగా రాజ్యాంగం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఐపీసీ సిఆర్పిసి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తీర్పులు అనుకూలంగా వస్తాయి. ఈ సింపుల్ లాజిక్ అర్థం చేసుకుంటే ఇప్పుడు రేపు మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మాలలకు అన్యాయం జరుగుతుంది రెచ్చగొట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందరికీ సమన్యాయం జరగాలంటే కులగణన ఏదైతే ఉందో కులాల ప్రకారం జనాలు లెక్క పెట్టడం, ఆ లెక్క పెట్టేది న్యాయంగా జరగాలి. ఆ న్యాయంగా జరగాలి అంటే ఈ వర్గాల నుంచి ప్రభుత్వంతో కమ్యూనికేట్ చేయాలి. సార్ ఇగో ఎంతమంది పేదలు ఉన్నారు, మాదిగల్లో ఎంతమంది పేదలు ఉన్నారు, మాలల్లో ఎంతమంది పేదలు, రెల్లిళ్ళు ఎంతమంది పేదలు ఉన్నారు, ఈ పేదలకి సరైన ప్రాతినిధ్యం ఇవ్వండి. ఈ జనాభా ఎంత ఉన్నారు, ఈ జనాభాకు తగ్గట్టు సమానంగా పంచండి, ఆ జనాభాను బట్టి మీరు న్యాయం చేయండి అని ప్రభుత్వాలతో మనం కమ్యూనికేట్ చేయాలి తప్ప ప్రభుత్వాన్ని శత్రువులు చేసుకుని పెట్టుకోకూడదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని శత్రువులు చేసుకుంటే ఏమవుతుంది? వీళ్ళకి ఏం చెప్పినా అర్థం కదా, వీళ్ళకి మంచి చేసినా అర్థం కదా, మేము అందరికీ మంచి చేస్తాం అంటున్నాం కదా, చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాను ఒక యూనిట్గా తీసుకున్నాను అంటున్నాను కదా, అయినా ఎందుకు ఇలా రెచ్చగొడుతున్నారు జనాలని? చేసేవాడికి కూడా సిరాకొస్తుంది, మనకు మంచి చేయాలనుకునేవాడికి కూడా. అదొకసారి అర్థం చేసుకోండి. అంటే ఇంకొక కామెడీ అండి, జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో ఎలకళ్ళు పట్టడానికి కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెట్టాడు. కోటి ముప్పై నాలుగు లక్షలు. ఓరి దీని అమ్మాయి ఎలక, ఆ ఎలక ఎలక లేకపోతే అది ఏమన్నా డైనోసార్ అంత ఉందా? కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెట్టడానికి. అయితే తెలుగుదేశం పార్టీ అఫీషియల్లో ఎవరో ఒక మేధావి గుర్తించారండి, కేవలం ఎలకల కోసం కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెట్టేటువంటి, నిజంగా కోటి ముప్పై నాలుగు లక్షల పేరు చెప్పి కొట్టేశాడా, లేదా ఎలకల మీద అంత పెద్ద భారీ స్థాయి యుద్ధాన్ని ప్రకటించాడా? ఒకవేళ నిజంగా కోటి ముప్పై నాలుగు లక్షల భారీ స్థాయి యుద్ధాన్ని ప్రకటించాడంటే దానికి కారణం ఏమై ఉంటుంది? ఇంట్లో ఈ లిక్కర్ మీద, శాండ్ మీద, వీటి మీద వచ్చిన క్యాష్ అండి. క్యాష్ అప్పుడు డిజిటల్ పేమెంట్ ఉండే కాదు, అన్ని క్యాష్ డబ్బులే. ఆ డబ్బులన్నీ కట్టలు కట్టలుగా జగన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాయని ఒక టాక్. ఈయన ఎలకల మీద ఇంత పెద్ద యుద్ధం చేశాడంటే ఖచ్చితంగా ఈ ఎలకలు కనుక మా ఇంట్లో ఉంటే ఆ మొత్తం నోట్లన్నింటిని ఖచ్చితంగా బొక్కెటెత్తాయి. ఎందుకంటే ఒకటి రెండు అనుకోండి, మనం వెళ్ళి చూసుకుంటాం ఉన్నాయా లేదా అని. మనోడి దగ్గర వేల కోట్లు, లక్షల కోట్లు. అత్తమాట వెళ్ళి ఎక్కడ చూసుకుంటాడు? ఏ నేలమాళిగని చూస్తాడు అత్తమాట ప్రతిరోజు వెళ్ళి చూడడానికి అవకాశం ఉండదు. ఒకవేళ నిజంగా ఎలకలు ఉండి అవన్నీ కొడితే ఎలక్షన్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటే అన్ని చిరిగిపోయిన నోటు కట్టల్లో ఉన్న ఆ ముక్కలుంటే. అందుకని ఎలకల మీద యుద్ధం ప్రకటించాడు జగన్ అన్న. కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెట్టాడట ఆ ఇంటిని ఎలకల ఫ్రీగా చేయటానికి. ఒక్క ఎలక కనపడకుండా చేసేయండి అయితే అయింది కోటి ముప్పై నాలుగు లక్షలు. ఆ కోటి ముప్పై నాలుగు లక్షలు ఆ నేలమాళిగల్లో ఉన్న డబ్బుల్ని తీసేయలేదట, గవర్నమెంట్కి బిల్లు పెట్టాడట.
ఏమండి, ఇక్కడ రిక్షా తొక్కునే అన్నయ్య, ఆటో తోలుకునే అన్నయ్య, లేదా పనులకి వెళ్ళి వచ్చే చెల్లి, వాళ్ళ కొన్న సబ్బు మీద లేకపోతే అగ్గిపెట్టి మీద మనం కట్టిన పన్నులు ఉంటాయి కదా, ఆ డబ్బులతోటి వాళ్ళ ఇంట్లో ఉన్న నోటు కట్టలను కొట్టేయకుండా ఎలకలు ఆ ఎలకలు చంపడానికి ఉపయోగించడంటే మరి మామూలు తెలివితేటలు కాదండి. చూడండి ఏ రేంజ్ తెలివితేటలు జగన్ అని. సెట్టి ఇది పండగ రోజున గుడికి వెళ్లకుండా గుడినే ఇంట్లో సెట్ వేయించుకున్నాడు, అది కూడా ప్రజాధనంతో. ఇంక అసలు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందంటారా? రాష్ట్ర ప్రజలందరికీ ఒకటికి వంద, వందకు వెయ్యి సార్లు క్షమాపణ చెప్పినా ప్రతి ఒక్కరికి పర్సనల్గా వెళ్ళి కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఆయన్ని క్షమించలేమో అనుకున్నానండి నేనైతే. ఎవరో కానీ బాగా పెట్టారండి, ఎలక ఎలకకు ముద్దు పెడుతున్నాడు పైకి ఎత్తుకుని. ఎలకల మీద ఎందుకంత ప్రేమ అంట.